భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి మూడు రోజుల సందడులు. ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే రంగు పతంగి వచ్చింది, హే నింగి సింగిడి అయ్యింది, హే చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey పాత బస్తీకి జాओ, హే ధూల్ పెట్టకు భాగో, హే ఇటు మాంజా లే జా. Let's go, let's go, let's go, let's go.
ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలలేసే.
Hey चिचला मारेंगे, हे गोलकोंडा को जाएंगे, हे मच्चा ढील डालेंगे। Let's go, let's go, let's go, let's go, hey मेरा प्लास्टिक मांझा है, तेरा नायलॉन मांझा है, मामा पेच को आजा खींच कांड अपा करेंगे।
భోగి మంట భాగ్యం, వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం, గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కథం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం, భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే, దైవమిచ్చే దీవెనలీనాడేలే. కష్టం మరిచి కళ్ళు మెరిశాయే, ఇండ్లు ఇంద్రధనసోలయ్యాయే.
Hey, చల్ డబ్బీర్ పురా హే, నడు దూద్ పౌలి హే, మంచి పతంగి తెద్దాం. Let's go, let's go, let's go, let's go hey, చల్ పోటీకి పోదాం హే, దిల్ జీతా ఇద్దాం హే, దమ్ము చూపించొద్దాం. Let's go, let's go, let's go, let's go.
Bhogi తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసే.
దేశవ్యాప్తంగా అదే తెలుగు ప్రజలు ఎక్కడుంటారో ప్రపంచ దేశాల్లో కూడా ఈ పండుగ చాలా విశిష్టతగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికెక్కడ పక్క రాష్ట్రాలు కానీ ఇంటి సొంత గ్రామాలకు రావటం గత నాలుగు రోజుల నుంచి మనం పేపర్లో కూడా చూస్తూ ఉన్నాం. అంటే పండుగ ఇంపార్టెన్స్ అటువంటిది. అందువల్ల భగవంతుడి ఆశీస్సులతో పాడి పంటలన్నీ కూడా సక్రమంగా ఉండాలని ఈ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రకాశం జిల్లా ప్ర ప్రజానీకానికి అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ కూడా. ఈరోజు భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు కూడా మన తెలుగు ప్రజలందరూ కూడా చాలా విశేషంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ సంక్రాంతి పండుగ అంటే మనకి పాడి పంట, పంటంతా కూడా చక్కగా చేతికొచ్చి మరి అందరి దగ్గర, రైతులందరి దగ్గర కూడా కొంచెం వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా డబ్బు సమకూరుతుంది. అందుకని ఈ పండగ కుటుంబంతో సహా కలిసి చాలా చాలా సంతోషంగా జరుపుకుంటారు. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా వచ్చి ఒకే చోట ఉండి మూడు రోజులు కూడా చాలా కుటుంబంతో ఎక్కడెక్కడ దూరాలు ఉన్నారో కూడా వచ్చి మరి తల్లిదండ్రులతో కానీ, మరి తాతయ్యలతో, నాయనమ్మలతో కానీ, అమ్మమ్మలతో కానీ మరి ప్రతి ఈ పండగకి మరి ఎవరి అనుకూలంగా వాళ్ళు వెళ్ళి కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి పంచుకోవడం జరుగుతుంది. మరి చాలా మంది కూడా పెద్ద కుటుంబాలు ఈ సంక్రాంతి పండగకి కలుసుకుంటారు ఒకరోజు దగ్గరగా. ఈ ఆనందాన్ని మరి ఎందుకంటే కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి పంచుకునే ఆనందం ఇంకా దేంట్లో కూడా రాదు. మరి అది ప్రతి మన ఒక్కళ్ళకి కూడా తెలుసు. అలానే ప్రతి కుటుంబం కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, సకల సౌభాగ్యాలతో, పాడి పంటతోటి కూడా అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలానే ఈ నెల రోజులు కూడా మహిళలందరూ కూడా చాలా చక్కగా మరి గోదాదేవి వ్రతాన్ని ఆచరించి మరి ముంగిళ్ళలో రంగవల్లులు చక్కగా దిద్దుకొని, ఇప్పుడు ఖాళీ లేదు బయట ఉన్నా కూడా అపార్ట్మెంట్లో కూడా చాలా చక్కగా వేసుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే మన సంప్రదాయాన్ని మర్చిపోకుండా ఈ నెల రోజులు కూడా రంగవల్లులు రంగులతోటి చాలా ఓపికగా, అది కూడా ఒక దీక్షను వాళ్ళు చాలా మరి మరి ముగ్గు వేయటం అనేది సామాన్యం కాదు, ఎంతో శ్రద్ధ దాని మీద పెట్టి వేయటం, అది కూడా ఒక దీక్షను. మరి మహిళలందరూ కూడా చాలా చక్కగా నెల రోజులు రంగోలు దిద్దుతున్నారు. నెల రోజులు అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారు కొంతమంది. అలానే గుళ్ళల్లో గోదాదేవి కళ్యాణం ధనుర్మాసం చాలా వైభవపేతంగా జరుగుతుంది. అలానే చీమగుత్తి హరిహర క్షేత్రంలో ఈరోజు గోదాదేవి కళ్యాణం ఉంది. అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి కూడా కళ్యాణాన్ని చూసి స్వామి అమ్మవార్ల ఆశీస్సులు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు, వాస్కులర్ సర్జన్ డాక్టర్ అపూర్వ గారు అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు కార్డియాలజీ, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.